భారత్ అలాగే బంగ్లాదేశ్ మధ్య జరిగిన ఆసియా కప్లోని సూపర్ 4లోని మ్యాచ్లో భాగంగా బంగ్లాదేశ్ 41 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. అయితే ఈ మ్యాచ్లో బంగ్లా జట్టు ఓడిపోయినప్పటికీ కూడా కొంతవరకు ఆటను మెరుగుపరిచింది. భారత్ లాంటి పటిష్టమైన జట్టుకు యుద్ధం చేసే అవకాశాన్ని ఇచ్చింది. అయితే ఇక నిజం చెప్పాలంటే ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన తాత్కాలిక కెప్టెన్ జకీర్ అలీ కొంతవరకు ఆ జట్టు గురించిన కొన్ని వివరాలు చెప్తే, అయితే ఈ మ్యాచ్కి అసలైన కెప్టెన్ అయిన లిట్టన్ దాస్ తను మైదానం నుంచి కాకుండా బ్రాడ్కాస్ట్ మీడియాకి ఇవ్వడం జరిగింది. అంటే డైరెక్ట్గా మైదానం నుంచి కాకుండా సపరేట్ మీడియాకి ఇవ్వడం జరిగింది. అయితే అతను ఏమన్నాడంటే, టీమిండియాను కట్టడి చేయడం చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఈ క్రెడిట్ మా కుర్రాళ్ళదే. తొలి 10 ఓవర్ల తర్వాత మా బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. మేము మంచి విషయాలు చాలానే నేర్చుకున్నాం. గురువారం మాకు మరో మ్యాచ్ ఉంది. ఈ మ్యాచ్లో గెలిస్తేనే ఫైనల్కు చేరుతాం. వరుసగా మ్యాచ్లు ఉండటం మాకు కూడా స్ట్రెస్ఫుల్గానే అనిపిస్తుంది. ఏ కాంబినేషన్తో బరిలోకి దిగాలనేది మేము చర్చించి అప్పుడు బరిలోకి దిగుతాం. పాక్ పైన అత్యుత్తమ ప్రదర్శన కనబరుస్తాం. బ్యాటింగ్ వైఫల్యం టీమిండియా చేతుల్లో మా ఓటమికి కారణమైంది. భారత బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. ముఖ్యంగా అభిషేక్ శర్మ బ్యాటింగ్ చూసి నేను ఫిదా అయిపోయాను. ఆ ఒక్క ఆటగాడు మా జట్టు విజయాన్ని లాగేసుకున్నట్టుగా అనిపించింది. ముఖ్యంగా భారత స్పిన్నర్లైన వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ ఇద్దరూ కూడా మమ్మల్ని చాలా ఎక్కువగా కట్టడి చేశారు. అయితే మాకు ఇంకా ఫైనల్స్కు వెళ్లే ఆశలు సజీవంగానే ఉన్నాయి. ఖచ్చితంగా మేము పాకిస్తాన్ జట్టుతో గెలిచి భారత్తో ఫైనల్ ఆడాలనుకుంటున్నాం. అది మా చిరకాల కల. చాలా జట్లు భారత్తో ఫైనల్స్ ఆడాలని ఎంతగానో తహతహలాడతారు. అటువంటి అవకాశం మాకు దక్కుతుంది అనేది మా అభిప్రాయం. ఎందుకనంటే మా జట్టు ఎన్నో విధాలుగా మెరుగుపడింది. బౌలింగ్, బ్యాటింగ్ అన్ని విషయాల్లో చాలా బాగా రాణించింది. కానీ స్పిన్ మాయాజాలం భారత్కు సంబంధించి చాలా ఎక్కువగా మా పైన ఒత్తిడి తీసుకొచ్చింది. ఇక అభిషేక్ శర్మ బ్యాటింగ్ అయితే చాలా అద్భుతం అంటూ పేర్కొన్నాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.